संहारे रामचंद्र के काज सहारे लाय सजीवन लखन जियाए श्री रघुवीरा।
వారితోటి యుద్ధము
వద్దు వద్దు రావణ వారితోటి యుద్ధము,
వద్దు వద్దు రావణ వారితోటి యుద్ధము.
వీరాది వీరుడంట వీరాంజనేయుడంట,
వీరాది వీరుడంట వీరాంజనేయుడంట,
వీరాది వీరుడంట వీరాంజనేయుడంట,
వీరాది వీరుడంట వీరాంజనేయుడంట,
వానరా వీరుడంట వాయు కుమారుడంట,
వానరా వీరుడంట వాయు కుమారుడంట,
బుజ్జి బుజ్జి మూతివాడు బారడంత తోకవాడు,
బుజ్జి బుజ్జి మూతివాడు బారడంత తోకవాడు,
బుజ్జి బుజ్జి మూతివాడు బారడంత తోకవాడు,
బుజ్జి బుజ్జి మూతివాడు బారడంత తోకవాడు.
ఆంజనేయుడచ్చినాడయో రావణ,
వచ్చినాడయో రావణ,
సీత జాడకొచ్చినాడయో రావణ,
సీత జాడకొచ్చినాడయో రావణ,
వారి సీతను వారికిచ్చి వారితోటి సాగనపయో రావణ,
వారి సీత వారికిచ్చి వారితోటి సాగనంపయో రావణ,
వారితోటి యుద్ధముదయో రావణ.
వారితోటి యుద్ధమొద్దయో.
నమః శివాయ.
నందీశ్వరాయ నమః శివాయ,
నందీశ్వరాయ నమః శివాయ.
నందీశ్వరాయ నమః శివాయ,
నందీశ్వరాయ నమః శివాయ.
బసవేశ్వరాయ నమః సవాస,
నగభూషణ కైలాసవాస.
గౌరీపతే శంభో శంకర,
గౌరీపతే శంభో శంకర.
గౌరీపతే శంభో శంకర,
గౌరీపతే శంభో శంకర.
భ్రమ భ్రమన్ని నింప నిర్జరీ విలోల వీచి వల్లరీ విరాజమాన మూర్ధని.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ధనాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురద్రగంధ సంతతి ప్రమోదమాన మానసే.
ఓం నమః
శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధ నామదీప సిద్ధిగంబరే మనో వినోదమేతు వస్తు మే.
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జటాభుజంగ పింగళ స్ఫురత్రమానిమ ప్రమా కదంబ కుంకుమద్రవం ప్రలిప్త దిగ్వధూముఖే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
సహస్రలోచన ప్రబుద్ధ శేషవేగ శేఖర ప్రసూన ధూళి ధోరణి విదూసరాంగ్రి పీఠభూ.
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ.
పార్వతీపతయ హర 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 మహాదేవ శంభో
శంకర.
హరి ఓం. అక్షింతలు తీసుకుని అందరు కుడి చేతి మీద మూడు సార్లు ప్రదక్షిణ నమస్కారం చేసుకోండి. ఉచ్చరించిన పుట్టిన వాటిని మతం అంటారు. అంటారా? మహమ్మద్ ప్రవక్త పదిహేను వందల సంవత్సరాల క్రితం మహమ్మద్ ప్రవక్త పుట్టిండు. ఆయన యొక్క ఆలోచనలే ఖురాన్. ఆయన ఆయన ఆలోచన, ఆయన ఏమైతే ఆలోచన చేసుకున్నాడో, ఆయనకి ఏమైతే అనిపించినాయో దాన్ని రాసిండు. దా అదే ఖురాన్, బైబిల్. ఖురాన్ అంటే ముస్లింల బాబు పదిహేను వందల సంవత్సరాల క్రితం పుట్టింది. ఆయన ఆలోచనతో వచ్చింది అది బైబిల్. అది మతం. ఆయన యొక్క మతము అంటే మనిషి యొక్క ఆలోచన నుంచి వచ్చే వాటిని మతం అంటారు. కానీ మనది ధర్మం, సనాతన ధర్మం. ఎందుకు ధర్మము ఇది? మన మనది ఏ ఏ దేవుని ద్వారా పుట్టింది అంటే ఒక్క దేవుని ద్వారా పుట్టింది కాదు. ఇది ఆది నుంచే ఉన్నది, అంతమయ్యే వరకు ఉంటుంది. మన యొక్క దేవి దేవి ఇప్పుడు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ మతాలు పుట్టాయి. మరి రెండు వేల సంవత్సరాల కింద మానవులు లేరా భూమి మీద అంటే లక్షల సంవత్సరాల నుంచే భూమి మీద మానవులు ఉన్నారు. ఈ మన యొక్క సనాతన ధర్మం యొక్క ఎన్ని సంవత్సరాలు అవుతుందంటే లక్షల సంవత్సరాలు అవుతుంది. రెండు వేల సంవత్సరాల క్రితం పూర్వం మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేల సంవత్సరాల క్రితం కట్టినటువంటి దేవాలయాలు కూడా ఇప్పటికి కూడా మన యొక్క దేశంలో అనేక, మన దేశంలో ఉన్నాయి, ఇతర దేశాలలో కూడా ఉన్నాయి. నిన్న మొన్న మొన్న పుట్టినటువంటి మతాలు ఈ రెండు మతాలు. శ్రీకృష్ణుడు పుట్టి.